V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
పేరు గోపాలు. చనిపోయిన వెంకటేష్ యాదవ్కి భావన అయితే సొంత భావని. అయితే వీళ్ళు హాస్పిటల్కు ఇట్లా మందు తాగిండ్రా అని చెప్పేసి చెప్పారు. నాకు ఈ విషయం తెలిసింది. నేను ఆ లోపలనే హాస్పిటల్ దగ్గరికి చేరుకున్నా. వీళ్ళు తోలుకొచ్చిన తర్వాత ఆ డాక్టర్లు ఏం చెప్పారంటే, మీరు ఒక 10 నిమిషాలు ముందు తీసుకొచ్చింటే మేము మీ బామ్మర్దిని కాపాడగలము, ఇప్పుడు మా చేతిలో ఏం లేదు అని చెప్పేసి చెప్పారు. దీనికి కారణం మొత్తము అంబులెన్స్ అందకపోవడమే అని మేము భావిస్తున్నాం. 100% కాపాడే వాళ్ళం మీ బామ్మర్దిని అని డాక్టర్లు కరాఖండిగా చెప్పడం జరిగింది.
ఏమైంది?
ఏమైందంటే ఇక్కడ గొడవ పడుతుందని చెప్పి అక్కడ కూర్చున్నాం సార్ మేము. అక్కడ కూర్చుంటే తొందరగా పైనకి వెళ్ళి కింది తీసుకొచ్చినాము. కింది తీసుకొచ్చినాక కింద ఇక్కడ గొడవ పడ్డారు. గొడవ పడితే ఏం తాగినామంటే మందు అయినా అంటే ఏం మందు అంటే చెప్పలేడు. చెప్పకపోయేసరికి మేము ఇక నమ్మక బండి మీద తీసుకుపోయినాము. తీసుకుపోతే మాకు ఊరు శివారు దాటిన తర్వాత మందు అయినా ఇట్లా మన ఒకటో పాస్ అని చెప్పి చెప్పిండు. చెప్తే అంబులెన్స్కి ఫోన్ చేసినాం. మీ ఇంటి దగ్గరనే 4:10 నుంచి చేస్తే 10 సార్లు చేసినాము. అంబులెన్స్ పంపించడం లేదు, దొరకలేదు, అంబులెన్స్ లేదు అని చెప్పారు. చెప్తే ఆ గుంటూరు దాకా బండి మీద తీసుకువెళ్ళినాము. ఆడికి పోయిన తర్వాత మాకు అవర్ణ కాలేదు. ఆటో మాట్లాడుకొని ఆటోలో సంగారెడ్డి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళినాము. అందులో నుంచి అంబులెన్స్ పంపించాలన్నా అంటే ఆల్రెడీ మేము ఫస్ట్ వాళ్ళు ఉన్నాం మేడం అని చెప్పి చెప్పాము. నువ్వు వచ్చేసరికి మేము సంగారెడ్డి హాస్పిటల్కి చేస్తామని చెప్పి చెప్పినాం సార్.
ఫస్ట్ అంబులెన్స్ కోసం ఫోన్ చేస్తే వాళ్ళు ఏం సమాధానం ఇచ్చారు?
ఈ వెహికల్స్ లేదని చెప్పేసి సార్.
అందుబాటులో లేదని చెప్పారా?
అందుబాటులో లేదు, వెహికల్స్ లేవు అని చెప్పి అంటే సరే అని చెప్పేసి మేము మా సాధ్యమైన మట్టుకు ఏడదాకా మధ్యాహ్నం అయితే ఆడదాకా అని తీసుకెళ్ళినాం సార్ మేము.
ఇప్పుడు సంగారెడ్డిలో ఏ హాస్పిటల్ తీసుకుపోయారు?
Government hospital sir.
అక్కడ తీసుకుపోయే వరకు బతుకున్నాడా?
అవును సార్.
ఉన్నాడా? ఏమన్నాడు హాస్పిటల్ వాళ్ళు? ఏమన్నారు?
వాళ్ళు 10% ఇచ్చింది సార్, 99% సార్.
వాళ్ళు ముందు తీసుకొస్తే బతుకుండే అన్నట్టు ఎట్లా ఏమన్నా?
వాళ్ళు అవి ఏమనలేదు సార్. కాకపోతే వాళ్ళు ఏమనలేదు.
చెప్పారు సార్ నాకు.
వాళ్ళు మీరు ప్రైవేట్ గా మాట్లాడుకుంటే అంబులెన్స్ అన్నారు. ఇక్కడ ప్రైవేట్ గా లేవు సార్, దగ్గరగా లేవు, అంబులెన్స్ లేవు.
అంబులెన్స్ కు ఎన్ని గంటలకు చేసినావు?
4:20 నుంచి 4:53 దాకా చేసినాం సార్.
ఎన్నిసార్లు చేసినావు మొత్తం?
7 సార్లు చేసినాం సార్.
చేసినప్పుడల్లా ఫోన్ లేపిరా? లిఫ్ట్
లేపిరు సార్. అంబులెన్స్ వెహికల్స్ లేవు అని చెప్పి చెప్పడం జరిగింది. తొందరగా ఒక 10 నిమిషాల ముందు వచ్చి ఉంటే అంబులెన్స్ మా ఫ్రెండ్ బతుకుండే సార్.
ఏమైందమ్మా? అంబులెన్స్ ఫోన్ చేసిర్రా?
ఫోన్ చేసినాము, ఇంకా రాలేదు. అంబులెన్స్కే లేట్ అయిపోయింది. ఎడుకో జీవిడిచిండు.
మందు అయినాక నీకు ఫోన్ చేసిండా?
చేయలేదు. నేనే దొరకనే పోయినా.
నువ్వెందుకు పోయినావు?
చెప్పాలి.
ఎందుకోసం తాగినో నాకు తెలియదు సార్, నిజంగా నాకు చెప్పలేడు.
వచ్చి అర్ధ గంట సేపు ఈడనే ఉన్నాడు కదా.
లేడు, 10 నిమిషాలలో దొరకపోయిరు.
దొరకపోయారా? చెప్పిండా మందు తాగినా అని?
చెప్పిండు, అడగంగా అడగంగా చెప్పిండు.
ఏ మందు అయినా అని చెప్పిండు?
ఏమో ఊరి మా గడ్డి మందు అన్నారు.
ఎందుకు తాగినావు అని అనలేవా?
నాకేమీ చెప్పలేడు సార్.
అంబులెన్స్ ఎవరు చేసారు ఫోను?
మా ఊరు ఆయన ఏజ్ నుండి
చేస్తే వాళ్ళు లేపలేరా?
లేపినట్టు నాకు తెలియదు, నాకు చెప్పలేరు వాళ్ళు.
కానీ రాలేదు, అంబులెన్స్ రాలేదు.
బైక్లోనే దొరకపోయిండు బైక్ లో.
బైక్ల మీద దొరకపోయారు.
అంబులెన్స్ ప్రాబ్లం అనుకో, ఇక మొత్తం మీద అంబులెన్స్ మళ్ళీ ప్రాబ్లం.
అంతే, అంబులెన్స్ టైంకి వస్తే బతుకుతుండే నీ మనిషి.
బతుకుతుండే నాయనా, నేను ముసలిదాన్ని కాలేదు నాయనా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.